హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి కొయ్యింగ చేప ఇగురు. ఈ కొయ్యింగ చేప టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువగా దీన్ని ఇగురుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చేపలు కట్ట చేపలు ఉంటాయి చూసారా, అవి చిన్న సైజులో ఉన్నప్పుడు కట్ట చేపలు అంటారు. కాస్త పెద్ద సైజులో పెరిగేసరికి కొయ్యింగగా మారుతుంది. చేపల్ని వాళ్ళ చేత చేయించిన తర్వాత మనం ఉప్పు నిమ్మరసం పెట్టి చేప ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసినట్లయితే నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇంకా శుభ్రంగా కడిగిన తర్వాత వీటిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, కాస్త ఉప్పుని వేసి చేప ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి. మనం చేప ముక్కల్ని ఇగురుగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందుగానే ఈ విధంగా చేప ముక్కలకి ఉప్పు కారం పట్టిస్తే కూరలో విడిపోయే అవకాశం ఉండదు. లేదంటే మనం చేప ముక్కలు విడిగాను ఉప్పు కారం వేసి గరిటె పెట్టి కలుపుతూ ఉంటే ఆ ముక్కలు విడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీటిలోకి మసాలాను ప్రిపేర్ చేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలు, 10 వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్కను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ను వేరొక బౌల్లోకి సెపరేట్ చేసేసి అదే మిక్సీ జార్లోకి 2 పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయలను కట్ చేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చేపలు ఇగురులోకి ఉల్లిపాయ పేస్ట్ అనేది కాస్త బరగ్గా ఉంటేనే బాగుంటుందండి, మరీ మెత్తగా ఉంటే బాగోదు. ఉల్లిపాయ పేస్ట్ని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక పాత్రలోకి 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి మనం ఉల్లిపాయ పేస్టు మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసి బాగా పచ్చివాసన అంతా పోయే విధంగా వేయించుకోవాలి. మనం చేపల కూరని ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ఉల్లిపాయ పేస్టు అనేది బాగా వేయిస్తేనే ఆ కర్రీలకి టేస్ట్ వస్తుందండి. మీరు కావాలంటే ఉల్లిపాయని మిక్సీలో వేయకుండా మనం దోశల్లోకి ప్రిపేర్ చేసుకుంటాం చూడండి, చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం కదా, సన్నని తురుము, ఆ విధంగా కూడా కట్ చేసుకుని వేయించుకోవచ్చు. ఉల్లిపాయ మసాలా పేస్ట్ని ఈ విధంగా వేయించిన తర్వాత చేప ముక్కల్ని వేసి ఒక 10 నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. 10 నిమిషాల తర్వాత చేప ముక్కల్ని ఒకసారి గరిటెతో కలపండి. అవి సగం ఉడుకుతూ ఉన్నప్పుడే మనం గరిటెతో కలిపినట్లయితే విడిపోకుండా ఉంటాయి.
చేప ముక్కల్లోకి ఒక గ్లాసు వాటర్ని, కట్ చేసిన 5 పచ్చిమిర్చి ముక్కల్ని ఉప్పు కారం చూసి వేసుకోండి. వాటర్ వేసాను కదండి, అది చింతపండు రసం అనుకుంటారు. చేప ముక్కలు పెట్టిన బౌల్లో కారం అది అంటుకుపోయి ఉంటుంది కదండి, అది వాటర్ వేసి వేసాను అనమాట. ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకుని గరిటె పెట్టకుండా ఈ విధంగా తిప్పుతూ ఉండండి. కొయ్యింగ చేప ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి, వాటర్ కూడా ఎక్కువగా అవసరం లేదు. ఒకసారి ఉప్పు అది టేస్ట్ చూసి ఏదైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. పైన కాస్త కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసి ఒకసారి మళ్ళీ గరిటె పెట్టకుండా కదుపుతూ ఉండండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఈ విధంగా కదుపుతూ ఉంటే అడుగట్టకుండా ఉంటుంది. కర్రీ కాస్త దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. చేపల కూరని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ పద్ధతిలో ప్రిపేర్ చేసుకున్నట్లయితే చేప ముక్కలు విడిపోకుండా బాగుంటాయి. అంతేనండి, గుమగుమలాడే కొయ్యింగ చేప ఇగురు రెడీ. కొయ్యింగ చేపలు చిన్నప్పుడైతే వీటిని కట్టపరుగులు అని అంటారండి. అవి కాస్త పెరిగి పెద్ద సైజు అయ్యేసరికి కొయ్యింగగా మారుతుందట. మన ఛానల్లో కట్ట చేపలు చేసిన వీడియో కూడా ఉంది, ఓసారి చూడండి. ఈ చేపల్ని ఎక్కువగా కర్రీగాను ఫ్రైగానే ప్రిపేర్ చేసుకుంటారు, టేస్ట్ బాగుంటాయని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.